Hi friends, welcome back to our channel Village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో, నాకైతే మంచిగా జ్వరము, జలుబు, తలనొప్పి అవన్నీ వచ్చాయండి. ఇంకా అందువల్ల ట్యాబ్లెట్లు అవన్నీ వేసుకొని నోరైతే కొంచెం చేదుగా ఉంది. ఇంకా చేదుగా ఉందని వెరైటీగా ఏదైనా పచ్చడి ఏదైనా తినాలనిపించిందండి. నాకు ఫీవర్ వచ్చినప్పుడు సేమ్ ఇలానే అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని ఓల్డ్ కాలంలో అప్పట్లో కూరలు ఏమీ లేనప్పుడు మన పెద్దవాళ్ళు ఏం తినేవాళ్ళో ఆ పచ్చడి అండి ఇది. అప్పట్లో కూరలకి ఏమీ లేనప్పుడు ఇలా పచ్చళ్ళు అయితే చేసుకొని తినేవాళ్ళండి. ఇంకా నాకు అదైతే గుర్తొచ్చింది, ఒకసారి తిందామని ఇంకా ట్రై చేశానన్నమాట. నాకు తెలిసి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాంటివి ఎన్నోసార్లు అయితే తిన్నానండి. ఇంకా ఆ తర్వాత ఇదే అనమాట ఫస్ట్ టైము తినడం. ఇంకా అదే నోరు చేదుగా ఉన్నప్పుడు పుల్లగా కారంగా ఏదైనా తినాలనిపిస్తుంది కదండి. ఇంకా అందుకోసమని నేను ఇదైతే ట్రై చేశానన్నమాట. వీడియో అయితే ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏమీ లేదండి, పెద్ద ప్రాసెస్ అయితే కాదు. ఫస్ట్గా మనం 2 టమోటాలు తీసి బాగా నిప్పుల పైన అయితే కాల్చుకోవాలండి. అంటే టమాటా వచ్చి బాగా ఉడికిపోవాలన్నమాట. ఉడకపోతే కొంచెం మనకు పచ్చి వాసన అయితే వస్తుందండి. ఆ నిప్పుల పైన టమోటా అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత దాంతోపాటే 4 మిరపకాయలు, వెండి మిరపకాయలు ఉంటుంది కదండి, అది కూడా అగ్గిలోనే బాగా నీట్గా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత టమాటాలు ఉంటాయి కదండి, కొంచెం అవి కాల్చడం వల్ల కొంచెం బ్లాక్ అయితే అయిపోతుంది అన్నమాట టమోటా స్కిన్ను. ఇంకా దాన్ని అయితే మనం రిమూవ్ చేసేయాలండి. వాటర్లో వేసి బాగా నీట్గా కడిగేయాలి. ఇంకా నేనైతే వాటర్లో వేసి నీట్గా కడిగేస్తున్నానండి. చూడండి ఒకసారి మీరు వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. టమోటా స్కిన్ను బ్లాక్ అయిపోతుందండి కాల్చడం వల్ల. దాన్ని వాటర్లో వేసి రిమూవ్ అయితే చేసేయాలి. చేసేసి ఇదేనండి మెయిన్ ప్రాసెస్, టమాటాలు కాల్చుకోవడమే. ఇంకా దానికోసమని పొయ్యి అంటించి మరీ ఈ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే హెల్త్ బాగాలేదండి, ఇంకా నోరైతే ఏదో చప్పగా అయిపోయింది. అందువల్లని ఎడైనా హెల్త్ బాగాలేనప్పుడు చికెను మటను తినాలనుకుంటారు. నాకేమో పచ్చడి తినాలనిపించింది. ఇంకా అందుకోసం అయితే యుద్ధం అయితే స్టార్ట్ చేసేసానండి. పొయ్యి ముట్టించి ఇంకా నిప్పుల మీద బాగా టమోటాలు కాల్చి స్కిన్ అయితే నీట్గా రిమూవ్ చేసేయాలండి కడిగి.
పూర్వకాలంలో కూరలకేమీ లేనప్పుడు మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఇలాగ పచ్చడి అయితే చేత్తో పిసుక్కొని తినేవాళ్ళండి. టమోటాలు, మిరపకాయలు, పసుపు, ఉప్పు, కొంచెం తెల్లగడ్డలు అయితే వేసుకొని బాగా చేత్తో నలిపి తినేవాళ్ళు. ఇంకా దాన్నే నేను కొంచెం చేత్తో నలిపితే కారం అవుతుందండి, కానీ చేత్తో నలిపితేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేనైతే మా ఇంట్లో మిక్సీ టైప్ అనమాట, మిక్సీ అయితే కాదు. ఇంకా మంచిగా టమోటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు వేసి మంచిగా కచ్చా పచ్చా ఉండాలండి పచ్చడి అయితే. అంటే మెత్తగా అయితే ఉండకూడదు, స్మూత్గా అయితే ఉండకూడదండి. కొంచెం కచ్చా పచ్చా టైప్ ఉండాలన్నమాట. అప్పుడుదా మనకు టేస్టు. మంచిగా వేడి వేడి అన్నంలో వేసి కలుపుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. దాంతోపాటు కొంచెం అట్ట నెయ్యి అయితే యాడ్ చేయండి, ఇంకా అదిరిపోతుంది, వేరే లెవెల్ అనమాట. అసలు ఈ పచ్చడి ఒక్క చుక్క నూనె లేకుండా ప్రిపేర్ చేస్తారండి. చాలా మంచిది హెల్త్కి కానీ. అసలు దీనివల్ల మనకైతే ఎటువంటి చెడు అయితే జరగదండి. ఒక చుక్క నూనె లేకుండా తినే వంటలు, కూరగాయలు ఏదైనా సరే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇంకా పచ్చడి మెయిన్ టేస్ట్ ఏమంటే అక్కడక్కడ మనము లాస్ట్లో ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. అది కచ్చా పచ్చా ఉండాలన్నమాట ఉల్లిపాయలు. టేస్ట్ వచ్చి మనకు ఉల్లిపాయలే అండి. అలా అన్నంలో కలుపుకొని తింటా ఉంటే కారంగా, పుల్లగా, ప్లస్ ఈ ఉల్లిపాయలు మనకు తగులుతూ ఉంటే అబ్బా దాని రుచే వేరండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇదైతే. ఇంకా ఈ పచ్చడితో పాటు మా నాన్న వచ్చి కరువడు ఉంటుంది కదండి, ఎండు చేపలు అయితే నిప్పుల మీద కాల్చి ఇంకా దాన్ని పక్కన పెట్టుకొని నంజుకొని తినేవారనమాట. ఇంకా సూపర్ ఉంటుంది అదైతే. ఈ ఎండు చేపల్ని మీరు ఎప్పుడైనా నిప్పుల మీద కాల్చుకొని తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి నాకు మర్చిపోకుండా. పూర్వకాలం అయితే అలానే చేసేవాళ్ళండి. ఇంకా అలాంటివన్నీ ఇప్పుడు నేను చేయడం లేదు, ఎందుకంటే ఇప్పుడు అంతా కొంచెం మారింది కదండి. వంటలు మంచిగా బిర్యానీలు అవి ఇవి చేసుకొని తినే రోజులు అన్నమాట ఇవి. ఇంకా పాత రోజులు అలా గుర్తు చేసుకుంటూ మీకు ఒకసారి చూపిద్దామని వీడియో అయితే ట్రై చేశానండి. నిజంగా సూపర్ ఉందండి పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో తినాలండి. తింటే నా సామాన్యంగా తలనొప్పి ఏమున్నా అసలు ఫటాఫట్ అయిపోతుంది అనమాట. కారంగా తినాలండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది ఉంటారు, ఇంక ఇలాంటి వీడియోస్ కూడా పెడుతుంది ఏంటిరా నాయనా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
కానీ ఏం చేయలేము. నాకు తెలిసినటివి మీతో షేర్ చేసుకోవడమే నా బాధ్యతగా అనుకొని ఈ వీడియో అయితే పెట్టానండి. వీడియో మాత్రం నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఇలాంటి పచ్చళ్ళు అవి తెలియని వాళ్ళకి షేర్ అయితే చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కానీ చూసి నేర్చుకుంటారో నేర్చుకోరో తర్వాత కనీసం తెలుసుకుంటారన్న ఒక అభిప్రాయం అండి. Okay, bye. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్, లైక్. Okay, bye.